Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం వెజిటబుల్ దమ్ బిర్యానీ ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మరిగే నీళ్ళల్లో one cup beans, one cup carrot cut చేసి పెట్టుకున్నవండి, ఆలు రెండు కట్ చేసి పెట్టుకున్న ఆలులు, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, క్యాలీఫ్లవర్ అండి కొంచెం పెద్ద పీసులే కట్ చేసుకోవాలా. ఇప్పుడు అవి వేసుకోండి, ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్ని తీసుకొని ఆ వెజిటబుల్స్ అన్నీ వేరే బౌల్లోకి మీ వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా బౌల్లోకి వేసుకున్న తర్వాత కొంచెం చల్లటి నీళ్లను ఆ వెజిటబుల్స్లో పోసుకోండి, ఇంకా ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ని తీసుకోండి మనం బిర్యానీ చేయటానికి. ఈ వెజిటబుల్స్ అన్నీ దానిలో స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు బఠానీ వేడి నీళ్ళలో ఒక అరగంట నానబెట్టి పెట్టుకున్నాను, ఆ వాటర్ అంతా పిండేసి వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం, పుదీనా కొంచెం, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి paste one and half spoon, సాజీరా వన్ స్పూన్, దాల్చిన చెక్క మూడు, లవంగాలు మూడు, బిర్యానీ ఆకు రెండు కట్ చేసి పెట్టుకున్నాయి, యాలకులు మూడు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం టూ స్పూన్స్, పసుపు కొంచెం, గరం మసాలా వన్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ స్పూన్, పచ్చిమిరపకాయలు నాలుగు కట్ చేసి పెట్టుకున్నవి, నిమ్మరసం అండి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. పెరుగు ఫ్రెష్ తీసుకోండి, హాఫ్ కప్. నెయ్యి వన్ టేబుల్ స్పూన్, నూనె త్రీ టేబుల్ స్పూన్స్. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బిర్యానీ టూ లేయర్గా వేసుకుందామండి. అందుకని సగం తీసి వేరే బౌల్లోకి తీసుకుందాం. ఈ సగాన్ని స్ప్రెడ్ చేయండి. స్టవ్ వెలిగించి వేరే ఒక గిన్నె పెట్టుకోండి. దానిలో టూ లీటర్స్ వాటర్ పోయండి. సాజీరా వన్ స్పూన్, బిర్యానీ ఆకులు రెండు కట్ చేసి పెట్టుకున్నవి, దాల్చిన చెక్క మూడు, యాలుకలు నాలుగు, లవంగాలు మూడు, మరాఠీ మొగ్గ రెండు, అనాస పువ్వు ఒకటి కట్ చేసి వేసుకోండి. బిర్యానీ పువ్వు కొంచెం, టేస్ట్కి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్, నెయ్యి వన్ టేబుల్ స్పూన్, నూనె వన్ టేబుల్ స్పూన్. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఆ బియ్యం వన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. అవి ఫిల్టర్ చేసి ఈ మరుగుతున్న వాటర్లో పోయండి. పచ్చిమిరపకాయలు మూడు మధ్య కట్ చేసి వేయండి. నిమ్మకాయ కొంచెం పిండుకోండి జ్యూసు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. ఇదిగోండి, సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు ఒక స్ట్రైనర్తో ఆ రైస్ మొత్తాన్ని తీసుకొని టూ లేయర్స్గా వేసుకోండి వెజిటబుల్స్ మీద. ఇప్పుడు కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు సెకండ్ లేయర్ మీద ఆ వెజిటబుల్స్ అన్నీ పైన స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆ రైస్ని టూ లేయర్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ని వేసుకోండి. దమ్ బయటికి పోకుండా టిష్యూ పేపర్తో పైన కవర్ చేయండి.
ఇప్పుడు టిష్యూ పేపర్ మీద కొంచెం వాటర్ని చల్లండి. ఇప్పుడు లిడ్తో కవర్ చేసి ఆ హోల్ని పేపర్తో స్టీమ్ బయటికి రాకుండా కవర్ చేయాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉంచండి. థర్టీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. ఆ టిష్యూని తీసేయాలి. చూడండి ఎంత బాగుందో, చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఈ వెజిటబుల్ దమ్ బిర్యానీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ బిర్యానీ గ్రేవీ. ఈ లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.